నీట్ పరీక్షను రద్దు చేయాలని ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా విద్యాసంస్థల బంద్ కోసిగి మండలంలో విజయవంతమైంది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ ఈరేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన నీట్ పరీక్షను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నీట్ పరీక్షల్లో ఒక్కొక్క విద్యార్థి నుంచి ముప్పై లక్షల రూపాయలు వసూలు చేసి పేపర్ లీకేజ్ చేశామని బహిరంగంగా చెప్తున్నా కేంద్ర ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారన్నారు. ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలు నీట్ పరీక్షను రద్దు చేయాలని అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీట్ పరీక్షపై ఏమాత్రం కూడా మాట్లాడడం లేదు. తక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నీట్ పరీక్ష రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వంపై పోరాటం చేయాలని తెలిపారు.
ప్లాన్ బైక్ వాడగా అంజనా మళ్ళీ వాడే వాని పిల్లలే.
చదువు పోరాడు, చదువు పోరాడు, చదువు పోరాడు. Up up socialism, up up socialism, up up socialism. A I S F, A I S F. All of you students, మన ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఏఐఎస్ఎఫ్ చదువు పోరాడు, చదువు పోరాడు. ఏఐఎస్ఎఫ్ జిందాబాద్, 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 జిందాబాద్. ఏఐఎస్ఎఫ్, ఏఐఎస్ఎఫ్. ప్రత్యేకంగా.